వాటర్ ప్రాబ్లం ఏంటి?
అసలు ఏం జరిగేది ఏంది సార్? వచ్చి ఒకసారి చూసిపోమను.
హ్మ్.
కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల మాకు చాలా వరకు
హ్మ్.
ఈ యొక్క తొమ్మిది వందల ఎకరాలు ఉంటాయి మొత్తం.
నష్టం పోయినాం,
మొత్తం తొమ్మిది వందల ఎకరాలు.
చాలా నష్టం పోయినాం.
ఆ!
అసలు ఉన్నట్టు ఉన్నట్టు మందు తాగి చూసి చూసి మందు తాగి చావాలనిపిస్తుంది.
అమ్మో! అంత మాట ఉందా మామ? ఆ!
అంత మాట అంటే అంత పొలాలన్నీ ఎండిపోయినాయి, అంత
అంత పరిస్థితి వచ్చిందంటారు.
జగదీశ్వరి ఉన్నప్పుడు, జగరెడ్డి జగ
పరిస్థితులు వచ్చినాయి.
జగదీష్ సార్ జగదీశ్వర్ రెడ్డి.
జగదీశ ఉన్నప్పుడు వారం వారానికి పది రోజులకు ఇరవై రోజులకు వచ్చేవాడు, మంచిగా అనుకూలంగా నీళ్ళు వచ్చేవాడు.
ఆ!
మాకు మాట ఇచ్చిండు సార్,
కాలువలు కూడా
మాట ఇచ్చిండు.
నా నీళ్ళు వస్తుందని మాట ఇచ్చిండు సార్, నీళ్ళు ఇచ్చిండు, మాట ఇచ్చిండు.
కాలువ మీద వచ్చి కూడా చూసిపోతాడు.
అసలు మాకు బతుకమ్మ పండుగలు కూడా ఎంత ఘోరంగా మంచిగా ఘనంగా చేసినాం సార్.
చేశారు.
ఈ కాంగ్రెస్ వచ్చింది ఘోరంగా అయిపోయింది. ఇక అంత పరువు ఇజ్జత్ మొత్తం పోయింది సార్ మాకు. ఏ పెళ్ళిళ్ళ పేరటం చేయాలనుకున్నా కూడా అప్పుల పాలైపోయినాం సార్ మేము.
కనీసం ఇచ్చిన మాటలు కూడా అది నిలబెట్టుకోవట్లే
అసలు అంత ఘోరంగా ఉండిపోయింది.
నిలబెట్టు.
revanth reddy సారు. ఇల్లు ఇస్తా అన్నాడు, ఇల్లు ఇయ్యలే.
ఆ!
కాలువ ఇస్తా అన్నాడు, కాలువ ఇయ్యలే. మోతియా మండలానికి పోతున్నాయి అన్నీ నీళ్ళు.
ఆ! అంతే.
ఆడపోయి కోదాడ సైడు
కోదాడ ఉత్తమ్ కుమార్ రెడ్డి,
కోదాడ సైడ్.
కోదా
మరి అక్కడ ఎందుకు పోతున్నాయి? ఇక్కడ ఎందుకు రావట్లేదంటారు?
పద్మావతి వాళ్ళు తీసుకుపోతురు సార్.
అది వాళ్లకు మాట ఇచ్చిండంట, దానివల్ల మేము కూడా వేసినాం, మేము కూడా వేసినాం, వాళ్ళు కూడా వేసిర్రు.
ఆ! ఆహా! అంటే మీరు మరి మీరు కూడా ఓట్లేసారు కదమ్మా మరి? ఆ! హ్మ్.
మరి వాళ్ళకి ఇవ్వాలి, మాకు ఇవ్వాలి.
హ్మ్.
పది సంవత్సరాలు వాళ్ళకి ఇచ్చినాం, పది సంవత్సరాలు వీళ్ళకని కూడా అట్లా ఇచ్చినాం సార్.
కానీ ఆ గేట్లు పెట్టిన మోతియా మండలం కాడ ఆడ పోతే గేట్ల కోసం గేట్లు కూడా కింద అసలే తీసి పారేసిరంట.
పాడేశారు. సో, ఏం చెప్పాలనుకుంటున్నారు మా ప్రభుత్వం ఫై ఫైనల్‌గా
మా మా వాళ్ళు అందరు
మాకు
మీరేం చె
పోయిర్రు.
మంచిగా అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు సార్, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఎట్లా ఉన్నాడో మాకు లైఫ్లో కూడా ఇట్నే అట్నే ఉండాలని కోరుకుంటున్నాం సార్.
ఓకే. మంచిది.